హలో అందరికీ, welcome back to Dolly dumplings. ఇవాళ వీడియో వచ్చేసి డాబా స్టైల్లో చికెన్ బటర్ మసాలాని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూసేద్దాము. టేస్ట్ యాజ్ it ఈజ్గా మనం డాబాలో తిన్నట్టే ఉంటుందండి. అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నాను. నేను ఇక్కడ బోన్తో చేస్తున్నానండి, మీరు బోన్లెస్ చికెన్ కూడా చేసుకోవచ్చు. ఇందులో అర టేబుల్ స్పూన్ సాల్ట్, అర టేబుల్ స్పూన్ పసుపు, ఒకటిన్నర టేబుల్ స్పూను కారం, ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి, అలాగే అర టేబుల్ స్పూను గరం మసాలా, అర టేబుల్ స్పూను చికెన్ మసాలాని వేసుకోవాలి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు వేయించి చేతితో క్రష్ చేసుకున్న కసూరి మేతిని వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు కమ్మటి పెరుగుని వేసుకొని ఇందులోనే ఒక అర దబ్బ నిమ్మ దబ్బని స్క్వీజ్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలానంతా ఈ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. నేను ఇందులో వేసానండి, వీడియో స్కిప్ అయిపోయింది. ఇప్పుడు ఈ మసాలానంతా ఈ చికెన్ ముక్క పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ చికెన్ని కనీసం ఒక టూ అవర్స్ పాటు రిఫ్రిజిరేటర్లో పెట్టుకొని మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ముక్క అనేది సాఫ్ట్గా జ్యూసీగా వస్తుంది. చూడండి, ఇలా రెండు గంటల తర్వాత బయటికి తీసి ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసుకొని పది నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో కాస్త బటర్ని వేసుకోవాలి. బటర్ బాగా మెల్ట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఈ చికెన్ని బాగా వేయించుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. మంటను కూడా లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఒక ఐదు నిమిషాలకి చికెన్లో వాటర్ అంతా బయటకు వస్తుంది. ఈ వాటర్ అంతా బాగా ఇంకిపోయే వరకు మసాలా మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. అలాగే మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల చికెన్ అనేది సాఫ్ట్గా కుక్ అవుతుంది. చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్ అంతా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో చికెన్ స్మోకీ ఫ్లేవర్ రావడానికి ఒక గిన్నెలోకి బొగ్గును బాగా కాల్చి గిన్నెను పెట్టుకోవాలి. ఇప్పుడు దీని మీద ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలేయాలండి. ఇలా చేయడం వల్ల స్మోకీ ఫ్లేవర్ యాడ్ అవుతుంది, ముక్కకి యాడ్ అవుతుంది, అలాగే కర్రీకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్క పెట్టేసుకొని ఇదే స్టవ్ మీద మరో కడాయిని పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు బటర్ కానీ నెయ్యిని కానీ వేసుకోవాలి. ఇందులో మూడు యాలకులు, మూడు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకుని వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకొని ఆనియన్స్ లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఇంచు అల్లంని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలకి పైన ఉన్న పొట్టుని తీసి వేసుకొని వీటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక గంట సేపు వరకు నానబెట్టుకున్న ఐదారు జీడిపప్పుల్ని వేసుకొని ఒకసారి మళ్ళీ వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోనే ఒక మీ ఒక మూడు మీడియం సైజు టమోటాల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఈ టమోటాల్ని మెత్తగా మగ్గనివ్వాలి. మంటని హై టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ టమోటాల్ని మెత్తగా ఉడికించుకోవాలండి. ఇలా టమోటాల్లో ఒక పావు కప్పు వాటర్ని వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టమాటో ఉడికిందో లేదో చెక్ చేసుకొని, టమాటో ఉడకపోతే మళ్ళీ మూత పెట్టుకొని మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, నాకు ఇక్కడ ఐదు నిమిషాలకి టమోటాలు అనేది మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. సాధ్యమైనంత మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయిలో బటర్ని వేసుకొని బటర్ బాగా మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మూడు పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్యూరీ చేసి పెట్టుకున్న టమోటా ప్యూరీని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఈ టమోటా ప్యూరీలోంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, నాకు ఇక్కడ ఒక మూడు నిమిషాలకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని వేసుకోవాలి. కారాన్ని మరీ ఎక్కువ వేసుకోవద్దండి, ఈ కర్రీ కాస్త స్వీట్గానే ఉంటుంది. ఎక్కువ స్పైసీగా ఉంటే టేస్ట్ అంత బాగోదు. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలకి మూత తీసి మనం ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఈ చికెన్ని ఈ మసాలాలో ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఈ స్మోకీ ఫ్లేవర్ అనేది కర్రీకి కూడా యాడ్ అవుతుంది. అలాగే మనం చికెన్ని ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ ప్యాన్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఈ కర్రీలో వాటర్ని వేసుకోండి. ఇందులోనే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్, అలాగే ఒక టేబుల్ స్పూను గరం మసాలా, అర టేబుల్ స్పూను వేయించి పొడిగొట్టుకున్న జీలకర్ర పొడిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు ఆయిల్ అనేది పైకి తేలింది. అలాగే కర్రీ కన్సిస్టెన్సీ కూడా మరి చిక్కగా ఉంటే బాగోదండి, దీనికి కాస్త పలచగానే ఉంటే బాగుంటుంది. ఇలా సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ ఉడికించుకోవాలి. అలాగే ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ని వేసుకోవడం వల్ల అన్ని ఫ్లేవర్స్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. దీని మీద ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఇంట్లో పాల మీద మేగడ్ని మిక్సీ పట్టుకొని వేసుకున్నాను. చూసారు కదా చూసారు కదా డాబా స్టైల్లో చికెన్ బటర్ మసాలాని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఇవి రోటీస్లో కానీ నాన్స్లో కానీ చపాతీలో కానీ ఏ కాంబినేషన్లో తీసుకున్నా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for watching.